వెళ్ళిందా? నువ్వు అడగ్గానే అవును అనటానికి తెల్లారిపోయింది. మరి కాసేపట్లో ముహూర్తం సమయానికి అక్కడ మగ పెళ్లి వాళ్ళ ఇంట్లో అందరూ పెళ్లి కొడుకుని రెడీ చేసి ఇక్కడికే బయలుదేరి వస్తారు. ఇక్కడేమో పిల్ల లేదు. నేను ఏం చెయ్యనురా? అమ్మాయికి కాపలా ఉండమంటే తాగేసి తొంగోని అది వెళ్ళిపోయాక మీ అక్కతో పాటు కూర్చొని తీరిగ్గా ఏడుస్తున్నావా అని ఒక నాలుగు వాయించి వదిలేస్తాడు మోహన్. ఇంతలో పంతులు గారు వచ్చి, అయ్యా అమ్మాయిని లేపి మంగళ స్నానాలు కానివ్వండి, పూజ చేయించాలి అంటాడు. ఉంటే కదా పంతులు గారు పూజ చేయటానికి అంటాడు జనార్దన్ పుసుక్కున నోరు జారి. ఏంటి పెళ్లి కూతురు లేదా అని గట్టిగా అరుస్తాడు పంతులు. అయ్యో పంతులు గారు లేదు అంటే ఇక్కడ ఇదిగో ఈ హాల్లో లేదు అని అంటుంటాడు అని అంటున్నాడు వీడు అని జనార్దన్ మెడ చుట్టూ చెయ్యి వేసి గట్టిగా పట్టుకొని, రేయ్ నా బుజ్జమ్మ కనిపించట్లేదు అని ఇంకోసారి నీ నోటి నుంచి వచ్చిందనుకో మీ అమ్మా నాన్న సమాధి పక్కన నీ సమాధి కట్టించాల్సి వస్తుంది జాగ్రత్త అని సీరియస్ వార్నింగ్ ఇస్తుంటే, బావా ఆ కట్టించేదేదో పాలరాతితో కట్టించు బావా బాగుంటుంది అని నవ్వుతాడు జనార్దన్. ఆయన చేత్తో తల కొట్టుకొని పోరా పో అని వదులుతాడు. పోతాను కానీ పోయే ముందు బావా నీకు ఐడియా ఇవ్వనా? ఏంట్రా అది విసుగ్గా అడుగుతాడు మోహన్. బుజ్జమ్మ కనిపించట్లేదు అని మగ పెళ్లి వాళ్ళకి తెలిస్తే పెళ్లి ఆగిపోతుంది కదా, ముహూర్తానికి ఇంకా 3 గంటల సమయం ఉంది కదా, ఈలోపు మన వాళ్ళతో ఎక్కడున్న అమ్మాయిని పట్టుకొచ్చేయమని చెప్పి ఇక్కడ ఎవరికి డౌట్ రాకుండా బుజ్జమ్మలాగా ఎవరిని అయినా ముసిగేసి తనే పెళ్లి కూతురు అని అబద్ధం చెబుదాం. అప్పుడు బుజ్జమ్మ వచ్చే వరకు నీకు ఈ టెన్షన్ ఉండదు అంటాడు. ఈ విషయం నాకు మీ అమ్మకి మీ అక్కకి మన మనుషులకి ఇప్పుడు నీకు తప్ప ఇంట్లో మిగతా వాళ్ళకి తెలియదు. ఇప్పుడు మనం బుజ్జమ్మలా రెడీ అయ్యి పూజలో కూర్చోమని అడిగామనుకో ఆడవాళ్ళ నోట్లో ఏది దాగదు. వెంటనే అమ్మాయి కనిపించట్లేదు అనే విషయం ఊరంతా పాకేస్తుంది అంటాడు మోహన్. అయితే నా ఐడియా నీకు పనికిరాదా బావా అని బాధతో మొహం కిందికి వేలాడేస్తాడు జనార్దన్. పనికొస్తుందిరా, నువ్వే బుజ్జమ్మలాగా రెడీ అయ్యి ముసుగేసుకుని కూర్చో అంటాడు మోహన్. బావా నేనా అని షాక్ అవుతాడు జనార్దన్. అప్పటికే పంతులు గారు పూజ దగ్గరకు వెళ్ళి కావాల్సినవి చూసుకుంటూ ఉంటాడు. ఒరేయ్ బామ్మర్ది, నీకు గుర్తుందా, నీకు 10 ఏళ్ళు ఉన్నప్పుడు మీ అమ్మా నాన్న చనిపోతే అప్పటి నుంచి నిన్ను పెంచింది నేను. ఈ బావ కోసం ఆ మాత్రం చెయ్యలేవా అంటూ జనార్దన్ని సెంటిమెంట్తో లాక్ చేస్తాడు మోహన్. వద్దు బావా, నువ్వు బాధపడకు, నీ కన్నీళ్లు నేను చూడలేను. బుజ్జమ్మ దొరికే వరకు నేనే బుజ్జమ్మలాగా ఉంటాను. అవసరమైతే బుజ్జమ్మ కట్టించుకోవాల్సిన తాళిని కూడా నేనే కట్టించుకుంటాను బావా, నీ పరువు మాత్రం పోనివ్వను అంటూ ఎమోషనల్ అవుతాడు జనార్దన్. Thanks బామర్ది అని జగదాంబాని పిలిచి విషయం చెప్పి జనార్దన్కి చీర కట్టి రెడీ చేసి పూజకి తీసుకుని వెళ్ళి పూజకి తీసుకొని రమ్మంటాడు. ఆవిడ భర్త మాట కాదనలేక తమ్ముడు.